గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో మేము 120 మంది అభ్యర్థుల్ని నిలబెట్టడం జరిగింది. 141 ఈ నియోజకవర్గంలో సర్పంచ్ స్థానాలు ఉండగా, వివిధ కారణాల వల్ల మేము 21 స్థానాలు నిలబెట్టలేకపోయాము. 120 అభ్యర్థుల్ని మేము పోటీలో దించడం జరిగింది. దాంట్లో మాకు వాళ్ళ ప్రజలు ఆశీర్వదించి 54 సర్పంచ్ స్థానాలు మమ్మల్ని గెలిపించడం జరిగింది. కొన్ని స్థానాలు ఓడిపోయినాము. అట్లా ఓడిపోయిన అభ్యర్థులను కూడా వాళ్ళు మా వాళ్ళే కాబట్టి వాళ్ళందరినీ ఇవాళ కలవటానికి మేము బయలుదేరాము. గెలిచిన వాళ్ళకి సన్మానం చేయటమే కాకుండా ఓడిపోయిన అభ్యర్థులను కూడా వారి ఇంటికి పోయి కలవడం, ఎందుకు ఓడిపోవడం కారణాలు తెలుసుకోవడం, వారిని ధైర్యం చెప్పడం, వారికి రాబోయే ఎన్నికల్లో వారికి గుర్తింపు ఇవ్వటం, ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈ ప్రాంత ప్రజలు మా మీద పూర్తి నమ్మకంతో, మా మీద పూర్తి అభిమానంతో మాకు చాలా జయాన్ని కలగజేశారు. వారందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటాను. వారందరికీ సేవ చేస్తూ అందుబాటులో ఉండి మా అభ్యర్థులందరూ కూడా పనిచేసే వాళ్ళే ఎన్నుకున్నారు. మా అపోజిట్ వాళ్ళు అందరూ కలిసి పోటీ చేసినప్పటికీ నేను వారికి ఉమ్మడి శత్రువుగా వారు నన్ను గుర్తించి వాళ్ళందరూ కలిసి నా మీద పోటీ చేసినప్పటికీ అన్ని చోట్ల వాళ్ళు అడ్జస్ట్ అయ్యి ఒకరికొకరు సహకరిస్తూ కేవలం మా అభ్యర్థి మీదకే కోనప్ప మనుషులను గెలిపించవద్దు, గెలవనియవద్దు అనే మొదటి ఉద్దేశంతో వాళ్ళు ముందుకు రావడం జరిగింది. అయినా కూడా ప్రజలు మాకు భారీ విజయాన్ని చేకూర్చారు. వారికి తగిన రీతిలో బుద్ధి కూడా చెప్పారు. రాబోయే రోజుల్లో ప్రలోభాలు పెడుతూ, ఇప్పటికే మా సర్పంచ్లు ఎవరైతే గెలుస్తున్నారో వాళ్ళందరికీ ప్రలోభాలు పెడుతూ మీకు 50 లక్షల వర్క్ ఇస్తాం, కోటి రూపాయల వర్క్ ఇస్తామని చెప్పి ఎమ్మట పడుతూ ఉన్నారు. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరగబోతా ఉందనేది. ఏది ఏమైనా కూడా మేము ప్రజలకు అందుబాటులో ఉన్నాం, ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా మరింత పెద్ద ఎత్తున సేవ చేసే కార్యక్రమం మొదలు
రాబోయే ఎంపీటీ జెడ్పీ వస్తున్నాయి.
తప్పకుండా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో భారీ మెజార్టీ మాకే వస్తుంది, మేమే గెలుస్తాం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.